అందరికీ నమస్కారం. నా పేరు సందీప్ కందిమల్ల. Welcome to my podcast. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అసలు దీపావళి పండుగ ఎందుకు జరుపుకుంటారో ఈరోజు తెలుసుకుందాం. చీకటిని పారదోలుతూ వెలుగును తెచ్చే పండుగగా, విజయానికి ప్రతీకగా మనం దీపావళి పండుగను జరుపుకుంటాం. ఈ దీపావళి రోజున ఇంట్లో అంతా సందడి సందడిగా ఉంటుంది. పిల్లలు, పెద్దలు అందరూ బిజీ బిజీగా అయిపోతారు. పెద్దలంతా పూజ, దీపాలు, వంటలు అనే పనుల్లో మునిగిపోతే పిల్లలు టపాకాయలు ఎవరి దగ్గర ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టుకోవడంలో బిజీగా అయిపోతారు. ఇటువంటి బిజీ షెడ్యూల్లో ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు. దీపావళి పండుగ అంటేనే దీపోత్సవం. ఈ రోజున ప్రతి ఇల్లు, వీధి మరియు దేవాలయాలు అన్నీ దీపాలతో కలకలాడుతుంటాయి. నిజానికి ఇది కేవలం ఒక మతానికి సంబంధించిన పండుగ కాదు, మొత్తం భారతదేశం జరుపుకునే పండుగ. ఈ పండుగను ఉత్తర భారతదేశంలో అయితే 5 రోజులు జరుపుకుంటారు, దక్షిణ భారతదేశంలో 3 రోజులు జరుపుకుంటారు. కానీ పిల్లలు మాత్రం నెల పొడుగునా జరుపుకుంటూనే ఉంటారు. దీపావళి పండుగ ఇప్పుడు వచ్చినది కాదండి. మన పురాణాల్లో చాలా చోట దీపావళి గురించి ప్రస్తావన ఉంది. రామాయణంలో ఉంది, భారతంలోనూ ఉంది. అసలు దీపావళి ఏ రోజు జరుపుకుంటామంటే ఆశ్వీజ మాసం అమావాస్య రోజున, అంటే ఆశ్వీజ మాసం వెళ్ళి కార్తీక మాసం ఆ రోజున జరుపుకుంటారు. ఈ దీపావళి గురించి త్రేతాయుగంలో రావణ సంహారానంతరం శ్రీరాముడు సీతా సమేతుడై ఈ దీపావళి నాడే అయోధ్యకు తిరిగి వచ్చారని, అక్కడ ప్రజలు రాముడికి, సీతా సమేత రాముడికి దీపాల అలంకారాలతో వారికి స్వాగతం పలికారని ఒక ప్రశస్తి ఉంది. అలాగే పంచపాండవులు అజ్ఞాతవాసం ముగించి హస్తినకు వచ్చినది ఈ దీపావళి రోజే అని మనకు మహాభారతంలో తెలుస్తుంది. తర్వాత వామనుడు బలిచక్రవర్తిని పాతాళానికి పంపినది కూడా ఈ దీపావళి రోజే అని, బలిచక్రవర్తి ఏడాదికి ఒకసారి ఈ దీపావళి రోజున భూమి మీదకి వచ్చి తన ప్రజల్ని తనివితీరా చూసుకుంటాడని కేరళ ప్రజల విశ్వాసం. అందుకే కేరళలో ఈ పండుగని బలి అమావాస్యగా జరుపుకుంటారు. అలాగే షట్చక్రవర్తుల్లో ఒకరైన విక్రమార్కుడు ఈ దీపావళి రోజునే పట్టాభిషక్తుడయ్యాడని ఒక పురాణంలో ప్రశస్తి. తొలి తెలుగు రాజైన శాలివాహనుడు ఈ దీపావళి రోజునే విక్రమార్కుని ఓడించి ఆంధ్ర సామ్రాజ్యాన్ని స్థాపించారని పురాణాల్లో ప్రశస్తి. చూసారా, ఈ దీపావళి అనేది మనం ఏంటో ఇప్పుడు జరుపుకున్న పండుగ కాదు, పురాణాల్లో ఎప్పుడు నుంచో వస్తున్న ఆనవాయితీ.
ఇన్ని కారణాలు ఉన్నాయి కాబట్టి దీపావళి అంటేనే ఒక ఆకర్షణ, ఒక ఆనందం, సంతోషం. అసలు దీపావళి అనగానే గుర్తొచ్చేది మన చిన్ననాటి జ్ఞాపకాలు. ఇప్పుడేదో పొల్యూషన్ అని, కాలుష్యం, వాయు కాలుష్యం అని టపాకాయలు కాల్చొద్దు అంటున్నారు. కానీ ఇప్పుడున్న పెద్దవాళ్ళు కూడా వాళ్ళు చిన్నప్పుడు ఎన్నో టపాకాయలు కాల్చి పెద్దగా అయ్యి ఉంటారు. ప్రతి సంవత్సరము పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ కాల్చాలని చెప్పి టపాకాయలు కాల్చేవాళ్ళం. ఈ దీపావళి అనగానే నాకు ఒక చిన్న కథ గుర్తొస్తుందండి. ఆ కథ మీతో షేర్ చేసుకుందామని ఈ పాడ్కాస్ట్. పూర్వంలో నరకాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. నరకాసురుడు శివుని కోసమై తపస్సు చేసి ఒక వరం పొందుతాడు. ఆ వరం ఏంటంటే, తాను ఎవరి తల మీద అయితే చేపెడితే వారు భస్మమయ్యేలాగా కోరుకుంటాడు. అలా వరం పొందిన నరకాసురుడు ప్రజలను అందరినీ చిత్రహింసలు చేసేవాడంట. అలా చిత్రహింసలు చేస్తున్నప్పుడు ప్రజలందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి తమ గోడిని విల్లబిచ్చుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి సత్యభామ అవతారం ఎత్తి నరకాసురుణ్ణి తన తలపై తన చేయిని పెట్టుకునేలాగా చేస్తుంది. అప్పుడు నరకాసురుడు భస్మమైపోతాడు. అప్పటి నుంచి నరకాసురుని వధించిన రోజుగా తర్వాత ప్రజలు ఆనంద సందోహంలో దీపాల కాంతులతో దీపావళి పండుగ చేసుకుంటారని నేను చాలాసార్లు విన్న కథ ఇది. ఇలాంటి కథలు చాలా ఉంటాయండి. కానీ మనం చిన్నగా ఉన్నప్పుడు కథలతో మనకు సంబంధం ఏంటి? దీపావళి వచ్చిందా, పటాసులు కాల్చామా, ఆ మెమరీస్ని తర్వాతి సంవత్సరం వరకు క్యారీ చేసామా. మీరు కూడా ఈ దీపావళి పండుగ రోజున టపాకాయలు కాల్చి మీ మెమరీస్ని తర్వాతి సంవత్సరం వరకు క్యారీ చేయండి. కానీ టపాకాయలు కాల్చే సమయంలో తగు జాగ్రత్తలు పాటించాలి సుమా. మీరు కూడా ఈ దీపావళిని మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా జరుపుకోవాలని మరొకసారి దీపావళి శుభాకాంక్షలతో మీ సందీప్ కందిమల్ల. Thank you. Diwali festival full of memorable childhood memories, a sky full of fireworks, mouth full of sweets, house full of diyas, heart full of joy. Wishing you all very happy Diwali.